Hi, how are you? Welcome to my channel Nagendra Vepuri. మీరు తమ్నైల్లో చూసి చాలా ఇంట్రెస్టింగ్గా ఓపెన్ చేసినందుకు గాను మీకు ఏమాత్రం నిరుత్సాహం కలగకుండా ఉండేలాగా ఈరోజు నేను చెప్పబోయే topic team work. Team work యొక్క గొప్పదనం, దానివల్ల మనం ఊహించని విధంగా గొప్ప గొప్ప విజయాలు సాధించవచ్చు. మీరు ఏ గొప్ప సంస్థను చూసినా ఒక వ్యక్తి పేరుతో చేసేదానికంటే టీం చేసేదే ఎక్కువ రిజల్ట్ ఇస్తుంది, ఎక్కువ పెర్ఫార్మెన్స్ బాగుంటుంది కూడా, క్వాలిటేటివ్గా ఉంటుంది. అది కాక ఒక వ్యక్తి ఎంతో కష్టపడి చేసి సాధించిన దానికంటే పది మంది వ్యక్తులు కలిసి చేసినప్పుడు వచ్చే రిజల్ట్ అపరిమితంగా ఉంటుంది, అన్లిమిటెడ్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన ఏ పెద్ద కంపెనీ చూసినా అది స్థాపించిన వాడు ఒకడో ఇద్దరో అయి ఉంటారు బిగినింగ్లో. సో ఆ తర్వాత వాళ్ళ టీంను వృద్ధి చేసుకుని క్రమంగా ఎంతో మందిని ఇన్వాల్వ్ చేసి ఈరోజు అది కొన్ని మల్టీ మిలియనర్స్గా మారిపోయే వాళ్ళు పెద్ద పెద్ద సంస్థలుగా రూపొందినాయి. మీకు పెద్ద అన్ని కంపెనీల పరి కథ అలాగే ఉంటుంది. ఒక ఇన్ఫోసిస్ అనేది తీసుకుంటే నారాయణమూర్తి గారు ఆయన ఫ్రెండ్స్ కలిపి స్థాపించిన ఆ సంస్థ ఈరోజు కొన్ని లక్షల మందికి ఉపాధినిస్తుంది, ఉద్యోగ అవకాశాలు కల్పించింది, కొన్ని కోట్ల సామ్రాజ్యంగా అది వెలుగుతుంది. అలాగే ఏ కంపెనీ అయినా, అది మైక్రోసాఫ్ట్ కావచ్చు, యాపిల్ కావచ్చు, ఇతరత్ర ఏ కంపెనీ తీసుకున్నా సరే, అంటే ఒక వ్యక్తిగా సాధించిన దానికంటే టీమ్గా సాధించే విజయం చాలా పెద్దది, ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందుతుంది. ఓకే, సో టీమ్ అంటే ఏమిటి? టీమ్ అంటే together everyone achieves more. Together everyone achieves more, that is called team అంటాం. ఓకే, అంటే అందరూ కలిపి చేసిన దానికి ఫలితం అత్యధికంగా ఉంటుంది, అది చాలా క్వాలిటేటివ్గా కూడా ఉంటుంది. తర్వాత ఇందులో ఒక్కడు పడే శ్రమ కంటే పది మంది కలిసి ఈ శ్రమని పంచుకోవడం వల్ల, ఓకే, డివిజన్ ఆఫ్ లేబర్ అంటాం. వర్క్ డెలిగేట్ అవ్వడం వల్ల, పది మందికి డెలిగేట్ అవ్వడం వల్ల ఈ వర్క్లో నాణ్యత ఉంటుంది, ఈ చేసేవాళ్ళు కూడా పర్ఫెక్షన్ బాగుంటుంది వీళ్ళకి చేసేదానికి. ఉదాహరణకి జపాన్లో వచ్చే ఏ ఐటెం అయినా కూడా చాలా క్వాలిటేటివ్గా ఉంటుందని ప్రసిద్ధి. సో అక్కడ ఆ ప్రొడక్షన్ ఎలా వస్తుందట అంటే, ఒక సైకిల్ ఉందనుకుందాం, ఒక బైక్ ఉంది, దాన్ని డిఫరెంట్ పార్ట్స్ని different people will develop.
అల్టిమేట్గా అవన్నింటినీ కలిపి అసెంబుల్ చేస్తారు. అంటే ఏ ఒక్కరూ మొత్తాన్ని చేయరు, అలాగే ప్రతి ఐటమ్ని కూడా. So together when everybody contributes their talent and their skills, then the output will be much more interesting and useful, and also economically it will be viable. So ఈ విధంగా టీం గురించి చెప్పుకోవచ్చు. దీంట్లో main result, main purpose of team work ఏంటంటే, ఇప్పుడు ఏ ఒక్క వ్యక్తి కూడా అన్ని విద్యల్ని తెలుసుకుని ఉండలేడు కదా. అన్ని రకాల సబ్జెక్టులు ఒకే వ్యక్తి చదివి నిష్ణాతుడై ఉండడు. ఇప్పుడు డిఫరెంట్ నలుగురు కలిసి పనిచేసే పనిలో ఏ అనే వ్యక్తి స్పెషలైజేషన్ ఒకటి ఉంటుంది, బి అనే వ్యక్తి స్పెషలైజేషన్ మరొకటి, సి అనేది వాటిది ఒకటి, డి అనే వాళ్ళది ఒకటి. సో ఈ ఏబిసిడి నలుగురు కలిసి చేయడం వల్ల వాళ్ళ వాళ్ళ స్పెషలైజ్డ్ ఏరియాస్లో వాళ్ళ ప్రోడక్ట్ని వృద్ధి చేయటం వల్ల టుగెదర్ కలిసి చేసిన ఈ యొక్క ప్రోడక్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్, ఈ ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం వల్ల అందరూ కూడా కలిసి ఎదుగుతారు. ఉదాహరణకి స్వర్గం, నరకం అనే రెండు మాటలు మనకు బాగా తెలుసు కదా. స్వర్గం అంటే ఏమిటి? అది చాలా సర్వసౌఖ్యాలని అందించే ప్రదేశం, దేవతల నివాస స్థలం. ఓకే, అంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఏ రకమైన కష్టం ఉండదని, చాలా సుఖంగా జీవిస్తారని, అన్నీ అందుబాటులో ఉంటాయని, వాళ్ళకి మరణం ఉండదని ఇలా ఉన్నది కదా. స్వర్గం అంటే అది గ్రేట్నెస్. సో నరకం దానికి ఆపోజిట్. అక్కడ ఉండే వాళ్ళకి అనేక బాధలు ఫేస్ చేస్తూ, అనేక కష్టాలు అనుభవిస్తూ, సుఖం అన్నది లేకుండా ఉంటారని. సో దీనికి ఉదాహరణగా ఇదేమి కాదు, స్వర్గం అంటే నలుగురు కలిసి సమిష్టిగా పనిచేసేటప్పుడే అది స్వర్గతుల్యం అవుతుంది. ఒక చోటకి వెళ్ళినప్పుడు ఒక పెద్ద హాల్ ఉంది, అక్కడ అనేకమైన భోజన పదార్థాలు ఉన్నాయి, పిండి వంటలు అన్నీ చేస్తున్నాయి. అక్కడ తినడానికి ఒక కండిషన్ ఉంది. ప్రతి వారికి కూడా చేతికి ఇలాగా వాళ్ళ చెయ్యి వంగకుండా ఎలాగ ఉంచేశారనమాట. ఒక ఇలా కట్టేసి ఉంచారు. అంటే ఈ చెయ్యి వంగదు, ఇలా నోటి దగ్గరకు వెళ్ళదు. ఈ చెయ్యి కూడా ఇద్దరు చేతులు, ఈ రెండు చేతులు అలాగే ఉంటాయి, ప్రతి ఒక్కరి అలా ఉంటాయి. ఇప్పుడు అక్కడ ఉన్న పదార్థాలు ఎలా ఉన్నప్పటికీ కూడా వాడు తీసుకుని దాన్ని తినలేని పరిస్థితి ఉండటం వల్ల వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ తినలేకుండా చెల్లా చెదర చేస్తూ పోతున్నారు. అదే నరకం అంటే. అన్నీ అందుబాటులో ఉన్నా కూడా వాళ్ళు ఎంజాయ్ చేయలేని పరిస్థితిగా ఉంటేనే అది నరకం లాంటిది. రెండోది స్వర్గం అనేది ఇంకో ప్లేస్ ఉంది. అక్కడ అక్కడ కూడా వీళ్ళ పరిస్థితి ఇంతే, చేతులు కట్టేసి ఉన్నాయి అందరివి కూడా. కానీ అక్కడ ఏం చేస్తున్నారంటే ఇతను ఈ చెయ్యి వంగదు కాబట్టి అక్కడ పదార్థం తీసి ఎదుటివాడికి పెడుతున్నాడు. తనైతే తినలేడు కానీ ఎదుటివాడికి పెట్టగలుగుతాడు కదా, ఆ ఎదుటివాడు ఇతనికి పెడుతున్నాడు. ఈ విధంగా పరస్పరం సహకరించుకుంటూ వాళ్ళు ఆనందంగా ఉన్నారు. So that is the difference. So team వర్క్లో ఉన్న సౌలభ్యం ఇదే. వాళ్ళు అందరూ కలిసి అందరూ బాగుపడతారు. అల్టిమేట్గా అది స్వర్గం లాంటిది, రిజల్ట్ ఇస్తుంది, సుఖంగా ఉంటుంది, మంచి ప్రతిఫలాలు లభిస్తాయి. Okay, so this is all about the team work. ఇంకా అంటే పరస్పరం సహకరించుకోవటం. ఒక ప్లేస్కి వెళ్ళడానికి ఒక బ్లైండ్ పర్సన్, గుడ్డి ఆయన అంధుడు, రెండో ఆయన కాళ్ళు లేని వ్యక్తి, ఇద్దరు ఒక చోటకి వెళ్ళాలనుకున్నారు. అక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఒక ఉత్సవం జరుగుతుంది, అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ గుడ్డి ఆయనకి దారి తెలియదు ఎలా వెళ్ళాలో, కాబట్టి అతను వెళ్ళలేడు. ఈ రెండో ఆయన కుంటి ఆయన, ఆయన కాళ్ళు లేవు, అతను వెళ్ళలేడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళగలిగారు. ఎలా? ఆ బ్లైండ్ పర్సన్ యొక్క భుజం మీద ఆ కుంటి ఆయన ఎక్కితే అతన్ని మోసుకుంటూ అతను దారి చూపుతుంటే ఇతను నడిచి వెళ్ళి తీసుకెళ్ళాడు. సో చివరికి ఇద్దరు చేరారు కదా. ఇదే టీం వర్క్ యొక్క ప్రయోజనం. ఓకే, ఎవరికి వచ్చిన విద్య వాళ్ళు ప్రదర్శించి దాన్ని ఉపయోగించుకుని వాళ్ళ యొక్క అల్టిమేట్గా అందరూ బాగుపడేలాగా చేసుకోవడం దాని రిజల్ట్. దీనికి సంబంధించి ఒక పాట రూపంలో నేను చెప్పబోతున్నాను. ప్రపంచం, మన సమాజం అంతా ఇంతే. ఏ ఒక్కడు చేయలేని పని పది మంది కలిస్తే చేయగలుగుతారు. అప్పుడే అనేకమైన ఆవిష్కరణలు, అనేక గొప్ప గొప్ప ఉత్పత్తులు అన్నీ కూడా డెవలప్మెంట్ అనేది సాధ్యమవుతుంది. పని చేద్దాం కలసిమెలసి, సాధిద్దాం దేశ ప్రగతి, ఆకలనే అన్నార్తుల కడుపు నింపుదాం, దాహమనే దుర్భాగ్యుల సేద తీర్చుదాం, కండలన్నీ కరిగించి కొండలన్నీ పిండి చేసి బండబారి బతుకులను బాగు చేద్దాం, అండదండలందించి ఆదుకుందాం, సాటివారిపై కొంత సానుభూతి కనబరచి భూమి మీది మనుష జన్మ గొప్పదనం చాటుదాం, పని చేద్దాం కలసిమెలసి, సాధిద్దాం దేశ ప్రగతి, ఆకలనే అన్నార్తుల కడుపు నింపుదాం, దాహమనే దుర్భాగ్యుల సేద తీర్చుదాం. నువ్వు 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 నేను కలిసినప్పుడు మహాశక్తి మన నుంచి ఉద్భవించును, బొట్టు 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 కురిసి కలిసినప్పుడు అంతులేని మహామహా సంద్రమవ్వును. నువ్వు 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 నేను కలిసినప్పుడు మహాశక్తి మన నుంచి ఉద్భవించును, బొట్టు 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 కురిసి కలిసినప్పుడు అంతులేని మహామహా సంద్రమవ్వును.
శక్తినంత ఒకటి చేసి కలిసి మెలసి పనిచేస్తే నవ సమాజముద్భవించి పరిడవిల్లును, ప్రజల కడుపు నిండును. పని చేద్దాం కలిసిమెలిసి, సాధిద్దాం దేశ ప్రగతి. ఆకలనే అన్నార్తుల కడుపు నింపుదాం, దాహమనే దుర్భాగ్యుల సేద తీర్చుదాం. ఇటుక ఇటుక ఒకటి ఒకటి పేర్చినప్పుడు గొప్ప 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 మిద్దె మేడలవ్వును. ఒత్తి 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 కలిసి వెలిగినప్పుడు చీకటంత పోయి కొత్త కాంతి వచ్చును. ఇటుక ఇటుక ఒకటి ఒకటి పేర్చినప్పుడు గొప్ప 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 మిద్దె మేడలవ్వును. ఒత్తి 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 కలిసి వెలిగినప్పుడు చీకటంత పోయి కొత్త కాంతి వచ్చును. అందరొక్క చేయి వేసి ఊరికొక్క బాట వేస్తే బతుకులన్నీ బాగుపడి సౌఖ్యమొచ్చును, జనం ముఖం వెలుగును. పని చేద్దాం కలసిమెలసి, సాధిద్దాం దేశ ప్రగతి. ఆకలనే అన్నార్తుల కడుపు నింపుదాం, దాహమనే దుర్భాగ్యుల సేద తీర్చుదాం. This is all about team work, సమిష్టి కృషి. Okay, let's grow together by doing together, by living together happily. Okay, all the best. Thank you very much. ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.